దేవుని నామాన్ని బట్టి అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు మన జీవితంలో దేవుడు చేసిన అద్భుతం గురించి ప్రార్థన చేసుకుందాం. ఒక చిన్న ప్రార్థన మన జీవితంలో అనేక అద్భుతాలు, ఆశ్చర్యకార్యములు మన ఎడల జరిగిస్తుందని నమ్మి ప్రార్థనలో ఏకీభవించండి. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. మహాపరిశుద్ధుడు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు, ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న నా దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నీ నామాన్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, కొనియాడటానికి ఇచ్చిన కృపను బట్టి నీకు వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు నాయన. మా ఎడల చేసిన అద్భుత కార్యములను, ఆశ్చర్య కార్యములను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. మా జీవితంలో ఒక చిన్న ప్రార్థన నా తండ్రి మా జీవితంలో నా తండ్రి అద్భుతం చేయగలదు నా తండ్రి, ఆశ్చర్య కార్యములు చేయగలవు ప్రభా. మమ్మల్ని ఆశీర్వదించగల తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. అనేక మంది బిడ్డలు ఏకీభవించి ప్రార్థనలో నా తండ్రి చేస్తూ ఉండగా నా తండ్రి నీ సన్నిధిలో మేము చేస్తున్న ప్రార్థన అంగీకరించబట్టుటకు సహాయం దయచేయండి. పరిశుద్ధాత్మ సహాయమును మాకు తోడుగా పంపించమని కోరుచున్నాము నాయన. సహాయకుడవు, ప్రార్థన ఎలా చేయాలో నీ సన్నిధిలో మాకు నేర్పించిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. అన్నిటికన్నా నా తండ్రి నువ్వు మాకు నేర్పించిన పరలోక ప్రార్థన చాలా శక్తివంతమైన ప్రార్థన ప్రభా. కానీ నా తండ్రి అందరూ అది మర్చిపోయేలాగా ఉంటున్నాం. కానీ నాయన పరలోక ప్రార్థన ద్వారా నా తండ్రి మీరు మా ఎడల నా తండ్రి అనేక అద్భుతాలు, ఆశ్చర్యకార్యములు జరిగిస్తారని నమ్ముచున్నారయ్యా. ప్రార్థన నడిపింపు రాని బిడ్డలు కూడా నా తండ్రి పరలోక ప్రార్థన ద్వారా నా తండ్రి వారు అనేక మార్లు చెప్పుకొనుట వల్ల నా తండ్రి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నీ సన్నిధిలో ప్రార్థన నడిపింపు కలిగిన వారి వలె నా తండ్రి మార్చబడతారని నా తండ్రి నాయనా జ్ఞాపకం చేసుకునే వారిగా మమ్మల్ని సిద్ధపరిచినందుకు నీకు వందనాలయ. ఈరోజు నా తండ్రి ఎందరైతే బిడ్డలు నా తండ్రి వారి జీవితంలో నా తండ్రి కృంగిపోయిన స్థితిలో ఉన్నారో ప్రభా, ఏమిటి ఈ పరిస్థితులు, ఎన్నాళ్ళు ఈ పరిస్థితుల నుంచి మాకు విడుదల రాదా అని ఎదురు చూస్తున్న బిడ్డలకు నాయన ఆశ్చర్యకార్యములు, అద్భుతాలు వారి ఎడల జరుగులాగున మీరు సహాయం దయచేస్తారని నమ్ముచున్నామయ్యా. మా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. ఊహించిన వాటికన్నా నా తండ్రి అధికమైన మేలుల చేత మమ్మల్ని తృప్తిపరచువాడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. నీ ధనాగారంలో ఉన్న ఐశ్వర్యం చొప్పున ప్రభా నా తండ్రి ప్రతి ఒక్క అవసరత తీర్చబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. మా తండ్రివి నీవే ఉన్నావయ్యా, మా పోషకుడువు, మా సంరక్షకుడవు నా తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవైన నా ప్రియ పరలోకపు తండ్రి జ్ఞాపకం చేసుకోండి. ఉదయం నుంచి అనేక మంది బిడ్డలు ప్రభా మా తండ్రి మేము చేస్తున్న ప్రతి ఒక్క ప్రయత్నాల్లో మీరు మాకు తండ్రిగా ఉండి, పోషకుడుగా ఉండి నడిపించిన నా తండ్రిని మాకు భద్రతనిచ్చో, ఆరోగ్యాన్ని ఇచ్చో, ఆయుష్నిచ్చావు నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నావు. ఎన్నో ప్రమాదాల నుంచి కీడుల నుంచి మమ్మల్ని తప్పించి మేలుగా మా జీవితంలో మారుస్తున్న దేవానికి వందనాలు నాయన. ప్రార్థన మా పరిస్థితిని మారుస్తుందన్న స్తుతి నా తండ్రి నాయన మా పరిస్థితిని మారుస్తుందని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకునే సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట మాకు నేర్పించండి నాయన. దావీదు నా తండ్రి ఎంతగానో నీ సన్నిధిలో కృతజ్ఞతాభావం కలిగి స్తుతులు అర్పించి ఉన్నాడు. అలాంటి స్తుతులు అర్పించే వారిగా మమ్మలను సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగున్న నా ప్రియ పరలోకపు తండ్రి, అటు కృతజ్ఞతాస్తుతులు అర్పించుట మాకు నేర్పించండి నాయన. నీతి కలిగి జ్ఞానము కలిగి జీవించుట మాకు నేర్పించండి. బుద్ధియు జ్ఞానము సర్వసంపదలు నీవశమే నేను మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. అట్టి జ్ఞానముతో నింపబడే బిడ్డలుగా నా తండ్రి నాయన మమ్మలను సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నా నోటి మాటలను ప్రభా నీతి గలవై వాటి నా తండ్రి మూర్ఖత్వమైన వాటిని కుటిలమైన వాటిని మాలో నుంచి తీసివేసుకునే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. జ్ఞానము నా తండ్రి ముత్యము కన్నా శ్రేష్టమైనదన్నావు ప్రభా. విలువగల నా తండ్రి సొత్తు లేనివి దానికి సాటి కావని మాట్లాడుచున్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన, జ్ఞాపకం చేసుకోవాలి. ఆనాడు సొలొమోను నా తండ్రి అని ఇచ్చినప్పుడు ప్రభా నాకు ఈ యొక్క అన్ని పరిపాలించడానికి జ్ఞానము కావాలన్నప్పుడు ప్రభా నా తండ్రి జ్ఞానాన్ని ఇచ్చిన దేవుడు ప్రభా, అలాంటి జ్ఞానం మాకు దయచేయండి ప్రభా. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట ప్రభా చెడుతనమును నసహించుకొనుట అని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. గర్వము అహంకారము నా తండ్రి కుటిలమైన మాటలు నాశనకు నా తండ్రి మూలమని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఆలోచన చెప్పుట ఎందు లెస్సైన జ్ఞానమును ఇచ్చుట నా తండ్రి నీవశమై ఉన్నది ప్రభా. జ్ఞానాధారము నీవే ఉన్నావు ప్రభా, పరాక్రమము నాదే అని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా వలన రాజులు ఏలుదురు, అధికారులు న్యాయమును బట్టి పాలన చేయుదురని మాట్లాడుచున్నావయ్యా. మేము అటు రీతిగా జీవించబడే కృపను మాకు దయచేయండి నాయన. మేలి బంగారము కంటే అపరంజి కంటేను నా వల్ల కలుగు ఫలము మంచిదని ప్రభా. ప్రశస్తమైన వెండి కంటే నా వల్ల వచ్చు నా తండ్రి అది దొడ్డదిగా ఉంటుందన్న ప్రభా. నీతిమంతుల ప్రభా మార్గమునందు న్యాయ మార్గములో నా తండ్రి నడుచుచున్నారని మాట్లాడుచున్నావు నాయన. మేము నీతి కలిగి ఉన్నప్పుడు ప్రభా మమ్మల్ని న్యాయ మార్గంలో నడిపిస్తానని మాట్లాడుచున్నాను. నన్ను ప్రేమించి వారిని నాయన ఆస్తికర్తలుగా చేస్తానని ప్రభా, వారి నిధులను నింపుతానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. మమ్మలను నింపగలను తండ్రివి నాయన. మా యొక్క నా తండ్రి నాయన పునాదులు పాడైపోచిన పట్టణమా మీరు సరిచేసుకోమన్నప్పుడు ప్రభా మా పునాదులను మన తండ్రి ప్రార్థననే ఆయుధం మీద నా తండ్రి కట్టుకునే వారిగా, క్రీస్తుని బండ మీద స్థిరమైన నివాసము కలిగి జీవించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి. సజీవమైన రాళ్ల వలె ఆత్మ సంబంధమైన నా తండ్రి మందిరాన్ని మేము ఏర్పాటు చేసుకోగల కృపను మాకు దయచేయండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. సహాయకుడవు, సంరక్షకుడవు, పోషకుడు అయిన దేవా నా తండ్రి యెహోవా యందు భయభక్తి కలిగి ఉండుటకే జ్ఞానముకు మూలము ప్రభా. పరిశుద్ధత దేవుని గురించి తెలివి వివేచన ఆధారమును మాట్లాడుచున్నావయ్యా. మేము ఎప్పుడైతే నీ సన్నిధిలో భయభక్తులు కలిగి ఉంటామో మాకు పరిశుద్ధత ఉంటుందన్నావు ప్రభా. తెలివి ఇస్తానన్నావు, వివేచన ఇస్తానన్నావు ప్రభా. నా వలన ప్రభా నీకు దీర్ఘాయువు కలుగునని మాట్లాడుచున్నావయ్యా. జీవించే సంవత్సరములు అధికలవునట్లు ప్రభా ఈ వాగ్దానాన్ని మేమందరం స్వతంత్రించుకునే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీ ఎడల ప్రభా నా తండ్రి నాయన మేము ప్రేమ కలిగిన వారి వల్ల ఉన్నప్పుడు ప్రభా మమ్మల్ని రెట్టింపుగా నా తండ్రి దీర్ఘాయుష్మంతులను చేస్తానని మాట్లాడుచున్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో నాయనా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయనా నాయనా యేసయ్యా నీకు వందనాలు. అటు తెలివిని జ్ఞానమును మాకు ఇచ్చేవాడము నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి సహాయము దయచేయండి నాయన. మాలో బద్ధకాన్ని విడిచిపెట్టండి ప్రభా. బద్ధకంగా పనిచేయవాడు దరిద్రుడగును, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగునని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి మాలో ఉన్న బద్ధకాన్ని, సోమరితనాన్ని తీసివేయండి. నీ సన్నిధిలో మొరపెట్టుటలో బద్ధకంగా ఉంటున్నామేమో నా తండ్రి, మేము కష్టపడుట విషయంలో బద్ధకంగా ఉంటున్నామేమో నా తండ్రి, దాని విషయంలో నా తండ్రి మేము బద్ధకంగా లేకుండానట్లు, దరిద్రులకు నాయన నా తండ్రి నాయన మేము కాకుండానట్లు ప్రభా, శ్రద్ధ గలవారి వలె ఐశ్వర్యవంతుల వలె నా తండ్రి నాయన నీ నామాన్ని ఘనపరిచే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీతిమంతుల తల మీదను ఆశీర్వాదం వచ్చును మా తండ్రి, బలాత్కారులు భక్తిహీనులు నోరు మూసివేయనని మాట్లాడుచున్నావయ్యా. మేము నీతి కలిగినప్పుడు మా తల మీద నుంచి నీ ఆశీర్వాదాన్ని ఇస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, ఈరోజు నీ సన్నిధిలో మా ఆశీర్వాదం కోసం నా తండ్రి, మా ఎడల చేయు అద్భుత కార్యముల కోసం నీ సన్నిధిలో మేము ప్రార్థన చేస్తున్నామయ్యా. యథార్థంగా ప్రవర్తించేవారు నాయన, నిబ్బరముగా ప్రవర్తించేవారు, కుటిల వర్తనకులకు నా తండ్రి భయపడనక్కర్లేదని మాట్లాడుచున్నావయ్యా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మా పెదవులను ప్రభా పరిశుద్ధపరుచుకొని జ్ఞానముతో నా తండ్రి బుద్ధితో నీ దగ్గర మాట్లాడగల జ్ఞానాన్ని అనుగ్రహించండి నాయనా. ప్రార్థన చేయప్పుడు ఉచ్చరింప శక్యను కానీ మూలుగులతో చేయగల ప్రార్థనాత్మ మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. దయగల తండ్రి దావీదు కుమారుడానికి వందనాలయ్యా. యథార్థవంతులుగా నీతి వారి మార్గమును సరళము చేయను, భక్తిహీనులు తన భక్తిహీనత చేత పడిపోవునని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి యథార్థ కదిలినప్పుడు ప్రభా మార్గములు సరళము చేస్తారన్న, ఇరుకు మార్గమును ఎల్లు వారికి విశాల మార్గమును చూపిస్తానని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నీతిమంతులు వర్ధులు పట్టణము సంతోషకరము, భక్తిహీనులు నశించినప్పుడు అది ఉత్సాహధ్వని పుట్టించునని మాట్లాడుచున్నావు నా తండ్రి. మేము భక్తిహీనతలో లేకుండానట్లు ప్రభా పరిశుద్ధత కలిగి నీ సాక్షులుగా నా తండ్రి నీ పరిశుద్ధాత్మ శక్తిని పొందుకునేవారిగా తండ్రి నాయన అద్భుత కార్యములు ఆశ్చర్య కార్యములు మా ఎడల జరుగునట్లుగా ఈరోజు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. మా ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచేయండి నాయన. శిశువును పోలిన హృదయాన్ని కలిగి జీవించే వారిగా వాక్యం అనే నా తండ్రి నాయన నా తండ్రి నాయన పాలతో మమ్ములను మేము శుద్ధి చేసుకునే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. మా నోరును కాచుకునే వారిగా మమ్మల్ని మేము కాపాడుకునే వారిలాగా సహాయం దయచేయండి నాయన. నా తండ్రి అప్పుడు నీ ప్రతిఫలాన్ని మేము చూడగలుగుతామని మాట్లాడుచున్నావు నాయన.
గర్వం వల్ల నా తండ్రి జగడమే పుట్టును, ఆలోచన నా తండ్రి వినువారు జ్ఞానము కలుగునన్నావు ప్రభా. నా తండ్రి మేము మాట్లాడే మాటలు జ్ఞానముతో, ఆలోచన శక్తితో, వివేచన శక్తితో మాట్లాడగల కృపను మాకు దయచేయండి. జ్ఞానము గల స్త్రీ తన ఇల్లు కట్టుకున్నట్లుగా మా కుటుంబాలను మేము కట్టుకుని నా తండ్రి నీ సన్నిధికి నడిపించుకొని నీ సన్నిధిలో ఉండే ఆశీర్వాదాల చేత తృప్తిపడే కృపను మాకు అనుగ్రహించండి నాయన. మా కోరికలు సఫలపరచునట్లు మా హృదయము నా తండ్రి సిద్ధపరచమని కోరుచున్న హృదయ వాంఛను తీర్చగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. వివేచన జ్ఞానాన్ని మాకు దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నాయన ఒకడి ప్రాణమునకు వాని ఐశ్వర్యము ప్రాయశ్చిత్తము చేయున, దరిద్రుడు బెదిరింపులకు మాటలు వినువాడు నా తండ్రి దరిద్రుడగునని మాట్లాడుచున్నావయ్యా. మా ప్రాణమును కాపాడటానికి ఈ లోకంలో ఐశ్వర్యమును ఆలోచన తండ్రి ఆస్తిని మాకు నా తండ్రి నాయన ఏమీ చేయలేవు, కానీ నీ సన్నిధిలో నీ పాదాల దగ్గర ఉండి రక్షణ అనే అనుభవం కలిగి బాప్తీసము తీసుకున్నప్పుడు నా తండ్రి మా యొక్క ప్రాణమును నా తండ్రి అంతం వరకు నా తండ్రి జీవ కిరీటం ఇస్తానని మాట్లాడుచున్న దేవుడు, అట్టి జీవ కిరీటాన్ని మేము పొందుకునే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరిచిన ఆయన మీరే సహాయకుడిగా ఉండి నాయన ప్రతి బిడ్డల యొక్క తలంపులు, ఆలోచనలు వారికి ఉన్న నా తండ్రి నమ్మకాన్ని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ సన్నిధిలో నా తండ్రి మంచి ప్రవర్తన కలిగి వివేచన జ్ఞానాన్ని, బుద్ధిని మాకు అనుగ్రహించండి. ఎందరైతే బిడ్డలు రాత్రి సమయంలో ప్రార్థనలు ఏకీభవిస్తూ నీ సన్నిధిలో కొనియాడబడుచున్నారు బిడ్డలందరి పక్షాన కార్యములు చేయండి. వారి కుటుంబ పరిస్థితులు మార్చండి, బిడ్డల పరిస్థితులను మార్చండి, ఉద్యోగాలను ఇవ్వండి, నూతన భవిష్యత్తును అనుగ్రహించండి, వివాహ సంబంధాలు కుదర్చండి ప్రభా. గర్భఫలం లేని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్న గర్భఫలాన్ని సిద్ధపరచండి. ఎందరైతే బిడ్డలు నీ సన్నిధిలో ఆశతో ఎదురు చూస్తున్నారో నువ్వు చేయి కార్యముల కొరకు నా తండ్రి వారి ఎడల కార్యములు జరిగించలాగున సహాయం దయచేయండి. మా వ్యాజ్యములు నీ పాదాల దగ్గర పెట్టినప్పుడు ప్రభా మహాకార్యములు, లెక్కలేనన్ని అద్భుత కార్యములు మా ఎడలన చేస్తానని వాగ్దానం చేసిన దేవుడు ప్రభా, ఈ రోజు నీ పాదాల దగ్గర మేము మొరపెట్టుచుండగా, మా వ్యాజ్యములను నీకు అప్పగిస్తుండగా, మా కుటుంబాల్లో చీకటిని తొలగించి వెలుగుగా మార్చిన ఆయన, ఆరోగ్యాలను ఇచ్చి ఆయుష్నిచ్చిన ఆయన, ప్రతి పరిస్థితిని మార్చి సహాయకుడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా, తండ్రిగా మా పక్షాన కార్యాలు జరిగిస్తానని నమ్ముచు ఈ రాత్రి సమయంలో పడకలకు వెళ్ళుచుండగా మా పడకల చుట్టూ దేవదూతల సమూహాన్ని మాకు ఉంచి మీరే సహాయకుడిగా, సంరక్షకుడుగా, తండ్రిగా ఉండి నడిపించి భద్రపరిచి వేకువనే లేచి నీ పాదాల దగ్గర కొనియాడే కృపను అనుగ్రహించమని త్వరలో రానయ్యున్న యేసతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక, ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించునుగాక. అనేక అద్భుత కార్యాలు మన ఎడల జరుగునట్లుగా ప్రతిరోజు ప్రార్థన చేసుకుందామండి. ఈ ప్రార్థనలు అనేక మందికి మేలుకరంగా, ఆశీర్వాదకరంగా మార్చబడులాగున మీరు మీ బంధువులకు, రక్త సంబంధికులకు షేర్ చేసి ఇంకా ఆత్మీయతలు బలపడాలని దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ వందనాలండి.